Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే కిచెన్ టిప్స్ చాలా ఉన్నాయండి, మంచి మంచి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఏంటంటే మనం ఇంట్లో ఉన్న వాటిని వేస్ట్ అని పడేసే వాటితోటి మనం ఏం చక్కగా ఎలా యూజ్ చేసుకోవచ్చు, మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి మీకు. ప్రతి ఒక్కరికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బంగారంలా తలతల మెరిసిపోయే టిప్స్ అయితే ఉన్నాయి, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం ఏంటంటే కొంచెం తీసుకుంటే సరిపోతుంది. మనకు ఏంటంటే పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతమైన కడుపు నొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. First day, second day, third day వరకు చాలామందికి ఉంటా ఉంటుంది. కొందరికైతే ఫస్ట్ డే వస్తే సెకండ్ డేకి తగ్గిపోతుంది. కానీ చాలామందికి అయితే టూ త్రీ డేస్ వరకు ఉంటుంది కదా. ఆ పెయిన్ రిలీఫ్ చేసుకోవడానికైతే మనం ఇంట్లోనే చక్కటి రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చండి. మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, బట్ పిల్లలకైతే ట్యాబ్లెట్స్లో వాడకూడదు కదా. అలా మనం ఇంట్లోనే ఏ విధంగా తగ్గించుకోవచ్చు చూపిస్తున్నాను చూడండి. బెల్లం అయితే చిన్నది తీసేసుకొని దాన్ని కొంచెం ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలను అయితే కొంచెం పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా ఓకే. అయితే ఇదేంటంటే ఈ రెమెడీని చాలా ఈజీగా తయారు చేయొచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా మిరియాలను అయితే పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే చిటికేడు అంటే చిటికేడే అంటే పించా అంతే వేసుకోవాలి మిరియాల పౌడర్ని, ఎక్కువ అవసరమే లేదు. ఈ బెల్లంలో అయితే ఇలా వేసిన తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది, అంటే పీరియడ్స్ టైంలో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేయండి అంటే కొంచెం నెయ్యి అండి, ఇంట్లో అయితే నెయ్యి ఉంటుంది కదా, కొంచెం కొంచెం అయితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా ఈ బెల్లం మిశ్రమంతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ మిశ్రమాన్ని ఏం చేయాలంటే మనము first day, second day, third day అండి చిన్న చిన్న గోళీల్లాగా చేసేసుకొని మనం కనుక తీసుకున్నాం అనుకోండి, అయితే ఇది ఇలా వచ్చేసండి ఒక టూ త్రీ మంత్స్ చేస్తే మనకి నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది అన్నట్టు. మనకు నొప్పి అనేది పీరియడ్స్ టైంలో నొప్పి వస్తుంది కదా, దానికైతే చక్కటి ఉపశమనాన్ని అయితే కలిగిస్తుంది. చూడండి, నేను నెయ్యినైతే ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకుందాము. మీకు ఇదేంటంటే బెల్లంలో వచ్చేసి ఐరన్ ఉంటుంది కదా, మనకు చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. మనకి ఎనర్జీ కూడా చాలా వస్తుంది కదా. చూడండి, నేనైతే ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డే డైలీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. త్రీ డేస్ ఉంటే త్రీ డేస్ తీసుకోండి, లేకపోతే టూ డేస్ ఉంటే టూ డేస్ అయితే ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని చప్పరిస్తూ మంచిగా మింగేసేయండి. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఏం లేదు కదండి, మనము బయట ఎటువంటి మెడిసిన్ లేకుండానే మనం ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనకి ట్యాబ్లెట్లు మింగే పని తప్పుతుంది, చక్కటి ఉపశమనం కూడా దొరుకుతుంది. ఇది తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో మిరియాలు వేసాము, నెయ్యి వేసాము, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అదేవిధంగా మనకి నొప్పి కూడా తగ్గిపోతుంది అన్నట్టు. ఇదైతే మీరు తప్పకుండా పాటించి చూడండి. ఎవరైతే పీరియడ్స్ టైంలో ఇబ్బందిగా ఫీల్ అవుతారో కడుపు నొప్పితో, వాళ్ళైతే తప్పకుండా పాటించి చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే రిజల్ట్ ఉంటుంది, పాటించి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి యాపిల్ అండి. యాపిల్ని అయితే డాక్టర్స్ అయితే రోజుకొకరు తి రోజుకొకటి తింటే మనకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటారు కదా. అయితే యాపిల్ అనేది ఈ చాలామంది పిల్లలైతే ఇష్టపడరండి. ఈ కాలంలో అయితే పిల్లలు అసలు ఇష్టపడడమే లేదు. వాళ్ళకి ఏదో ఒక రకంగా అయితే మనం తినిపించాలి కదా. అలా తినిపించాలంటే ఇలా చేసి తినిపించండి. పిల్లలు ఏం చక్కగా వద్దన్నా కూడా మళ్ళీ అడిగి అడిగి తీసుకొని తింటారు. పైన చెక్కు తీసేసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే మనము కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే పిల్లలకి ఏదైనా సరే నాలుకకు రుచిగా ఉండాలి, కంటికి ఇంపుగా ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళకి నచ్చితేనే తింటారు కదా. వాళ్ళకి ఏదో రూపంలో అయితే మనమైతే వాళ్ళ కడుపులో పోయేటట్టు అయితే చూడాలి కదా. అలాంటి వాళ్ళ కోసం, తినని పిల్లల కోసం అయితే చాలా తంటాలు పడుతూ ఉంటారు తల్లిదండ్రులు అయితే. నిజం చెప్తున్నానండి, పెద్ద టాస్క్ అసలు పిల్లలకైతే ఫ్రూట్స్ తినిపించాలన్నా, అన్నం తినిపించాలన్నా, ఏదైనా సరే వాళ్ళకి నచ్చేటట్టు చేయడానికైతే చాలా కష్టపడిపోతూ ఉంటారు పేరెంట్స్ అయితే. నా అనుభవంతో నేను చెప్తున్నాను. చూడండి, నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకున్న తర్వాత వాళ్ళకి మంచి కలర్ఫుల్ ఉండే ఒక బౌల్లో తీసేసుకొని దీంట్లో ఏం చేయండి అంటే తేనె ఉంటుంది కదండి, తేనెనైతే ఒక్క స్పూన్ వేసేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా పైనుంచి ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసండి మన దగ్గర అయితే షుగర్ ఉంటుంది కదా, షుగర్ కొంచెం పైనుంచి మనం వేస్తే సరిపోతుంది. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు.
వట్టి యాపిల్ తినమంటే తినరు పిల్లలు, కానీ ఇలా కనుక ఇచ్చారనుకోండి రుచి మాత్రం అద్రిపోతుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేసి పిల్లలకైతే అందివ్వడానికైతే చూడండి. ఇలా నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ని అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే టూత్ పిక్స్ ఉంటాయి కదండి, టూత్ పిక్కి గుచ్చి కనుక మనం ఇచ్చామనుకోండి, చూడండి ఇలా వాళ్ళకి ఏదైనా సరే చూడగానే ఇదేంటబ్బా అని చూసి తినేటట్టు చూడాలి. పైన షుగర్ కొంచెం పైన కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అరే ఇది తీయగానే ఉంటుంది కదా అని నోట్లో వేసుకుంటారు. అలా వాళ్ళకి తినిపించడానికైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇలా తేనె షుగర్ కలిపి మీరు ఒకసారి యాపిల్ అయితే పిల్లలకి ఇచ్చి చూడండి, వాళ్ళు గబగబా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఫిష్ కర్రీ తిన్న తర్వాత కానీ లేకపోతే చేతులు మనం మామూలుగా చేపలను కడిగిన తర్వాత ఆ నీచు వాసన అయితే అస్సలు పోదు కదండి, చాలా ఇబ్బందికరంగా ఉండే. మనం ఎంత సోపు రుద్దినా ఎంత హ్యాండ్ వాష్ లిక్విడ్ రుద్ది వాష్ చేసినా కూడా స్మెల్ అనేది పోదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మేము చాలా చిన్న చిట్కా అండి, ఇంట్లో ఉన్న దాన్నే మనం ఏం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్ని అయితే ఏం చేయండి అంటే చేపలు కడిగిన తర్వాత కానీ లేకపోతే కర్రీ తిన్న తర్వాత అయినా సరే చేతులకు వాసన నీసు వాసన పోవాలంటే ఇలా కొంచెం పేస్ట్ తీసేసుకొని చేతులను బాగా రుద్దేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అనేది త్వరగా రిమూవ్ అయిపోతుంది, మనకి ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. మీరు ఎప్పుడు ఇబ్బందిగా ఫీల్ అయితే ఈసారి మాత్రం ఇలా కోల్గేట్ పేస్ట్తో అయితే చేతులు వాష్ చేసి చూడండి, మీరు మంచి రిజల్ట్ను చూస్తారు. చాలామందికి స్మెల్ పడదు కదండి, ఆ ఫిష్ స్మెల్ అయితే చాలా బీభత్సంగా వచ్చేస్తూ ఉంటుంది, ఇల్లంతా స్మెల్లే వస్తూ ఉంటుంది. చేతులు అయితే మరీ ఇంకా మనం తినేటప్పుడు తినేస్తాం కానీ తర్వాత ఆ స్మెల్ చూస్తేనే కొంచెం భయంకరంగా ఉంటుంది, చాలామందికి వామిటింగ్ కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా పేస్ట్తో అయితే హ్యాండ్ వాష్ చేసుకోండి, మీకు మంచి వాసన వస్తుంది, చేతులు కూడా ఆ నీచు వాసన అనేది మొత్తం పోతుంది అన్నట్టు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మగ్గులో నీళ్ళు తీసుకొని లేకపోతే స్ప్రే బాటిల్ కానీ ఏదైనా సరే మనకి మొక్కలకి నీళ్ళు పట్టేటప్పుడు ఏంటంటే ఇప్పుడు సీజన్ అంతా వర్షాకాలం కదండి, మొక్కల మీద అయితే దోమలు బాగా ఉంటూ ఉంటాయి. అయితే మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు ఆ దోమలన్నీ లేచి మనకు చేతులకైతే కుట్టేస్తూ ఉంటాయి కదా, అవి కుట్టి దద్దులు వచ్చేస్తూ ఉంటాయి, దురద పెట్టేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. చాలాసేపు వరకు అయితే దురద వస్తూనే ఉంటుంది కదా. అయితే చాలామందికి అయితే అసలు దోమలు కుట్టనే కుట్టవు అంటారండి, అదేందో మరి నాకైతే విపరీతంగా కుట్టేస్తే దద్దులు అయితే బాగా వస్తాయి, దురద కూడా బాగా పెట్టేస్తూ ఉంటుంది. అంటే కొందరి రక్తం అంటే అలా ఉంటుందేమో మరి, నాకైతే ఎక్కువ కుట్టేస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనం ఇంట్లో ఉండే ఒక చిన్న టిప్ అండి, చూడండి, నాకైతే ఇగో దోమలు కుట్టేసి ఎలా అయిపోయాయో, మొత్తం దద్దులు వచ్చేసి ఎర్రగా అయిపోయి గోకి గోకి ఇలా అయిపోయింది అన్నట్టు. నేను ఒక మంచి రెమెడీ చెప్తాను చూడండి. నేనైతే రోజు పాటించేది మీకు చెప్తున్నాను. నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయనైతే ఒక ఇలా కట్ చేసుకుందాము. అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి నిమ్మకాయ అయితే, ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. మనం ఎప్పుడైతే మొక్కలకు నీళ్లు పెడదాం అన్నప్పుడు, లేకపోతే దోమలు విపరీతంగా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఇలా నిమ్మ చెక్కతో అయితే రుద్దేసేయండి. కుట్టిన ప్లేస్లో కానీ, లేకపోతే మనం ఇక ప్రజెంట్ ఇక మొక్కల దగ్గరికి వెళ్తున్నాం అన్నప్పుడు అయితే చేతిలో కొంచెం నిమ్మ రసాన్ని కనుక ఇలా రుద్దేసుకొని వెళ్ళామనుకోండి, ఆ స్మెల్కు ఏమో కానీ దోమలు మన దగ్గరికి రాకుండా కుట్టకుండా చాలా చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఈ సీజన్లో అయితే తప్పకుండా పాటించాల్సిందే, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి మనము తీసిన తర్వాత పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదా, వేస్ట్ అని పడేయకుండా ఈసారి అయితే వెల్లుల్లికి ఇడ్లీ రవ్వను కలపండి. నిజంగా చూసి ఆశ్చర్యపోతారు, బంగారంలా తలతల మెరిసిపోతుంది మన స్కిన్ అయితే. ఫేస్ కానీ లేకపోతే హ్యాండ్స్ కానీ ఏదైనా సరే మీకు చాలా మంచి టిప్ అండి ఇదైతే. నేను బియ్య ఇడ్లీ రవ్వనైతే తీసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వలో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని అయితే ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు ఏం చేద్దామంటే మనం మిక్సీ బౌల్ తీసేసుకొని ఈ వెల్లుల్లి పొట్టునైతే మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఏం చేయండి అంటే దీని పక్కన పెట్టేసి అలోవెరా ఉంటుంది చూడండి, కలబంద అదే అండి, కలబందనైతే ఒక చిన్న ముక్కనైతే తీసేసుకొని పైన ముళ్ళులు ఉన్న భాగాన్ని కట్ చేసేసి దీన్ని చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం దీంట్లోకి మిక్స్ చేసుకుందాం. మనం వెల్లుల్లి పొట్టు ఉంది కదా, దీంట్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఇడ్లీ రవ్వ అయితే నానిపోయిందండి పది నిమిషాల తర్వాత. దీన్ని కూడా దీనికి యాడ్ చేసేద్దాము. ఓకే, ఇందులో ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. అంటే మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫేస్ మీద మొత్తం ట్యాన్ అయిపోయి నల్లగా మారిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీన్ని యూజ్ చేసి చూడండి. దీంట్లో అయితే నేను పచ్చిపాలు ఒక్క టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిపాలు ఏంటంటే మనకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అన్నట్టు, స్కిన్ అయితే డ్యామేజ్ అవ్వనివ్వకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా రోజ్ వాటర్ ఉంటుంది కదండి, మీ దగ్గర ఏ బ్రాండెడ్ ఉన్నా సరే ఆ రోజ్ వాటర్ని అయితే ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది కదా, మనకు స్కిన్ అనేది స్మూత్గా తయారవ్వడానికి హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ చేతులకి కానీ లేకపోతే ఫేస్కి కానీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నల్లగా మారిపోయి జిడ్డుగా మారిపోతూ ఉంటే నా నల్లదనాన్ని పోగొట్టాలంటే దీన్ని ఏం చేయండి అంటే ఇలా స్లోగా అండి రబ్ చేయాలి. అంటే మనం స్క్రబ్బింగ్ లాగా ఏంటంటే సర్కిల్లో రౌండ్ సర్కిల్ లాగా దీన్ని ఇలా మనం రబ్ చేస్తూ ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే చక్కగా స్క్రబ్ చేసిన తర్వాత వాటర్ తడి చేసుకుంటూ మనం కడిగి కడిగేసామనుకోండి, మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ పోతుంది, చేతులకు ఉన్న ఆ నల్లపుదనము ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి చాలా స్మూత్గా తయారవుతుంది అన్నట్టు. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేటివే అండి. ఏది నేను బయట తెచ్చి పెట్టింది లేదు. రూపాయి ఖర్చు లేకుండా బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఏవేవో క్రీములు వాడి ఫేస్లను పాడు చేసుకోవడం కంటే ఇంట్లోనే ఏం చక్కగా ఇలా తయారు చేసుకుని కనుక మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ కూడా నీట్గా అయిపోతుంది, ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా స్మూత్గా. చూడండి నేనైతే వాష్ చేసేసాను, చాలా తల తల బంగారంలా మెరిసిపోతుంది అన్నట్టు స్కిన్. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. అయితే ఇలాంటి టీ షర్ట్లు ఏంటంటే మనము ఆరబెట్టేసిన తర్వాత కింద పార్ట్ అంతా ఆరిపోతూ ఉంటుంది, కాలర్ దగ్గర అయితే అసలు ఆరదు. అయితే ఒక్కోసారి ఏంటంటే కొంచెం తడి అలానే ఉండిపోయి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ముక్క వాసన వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఆ స్మెల్ని కొంచెం భరించలేరు పిల్లలు కానీ పెద్దలు కానీ వేసుకునే వాళ్ళు. ఏం చేయండి అంటే మన ఇంట్లో అయితే పౌడర్ ఉంటుంది చూడండి, ఫేస్కి వాడే టాల్కమ్ పౌడరు, దీన్ని కొంచెం ఇలా వేసేసి కొంచెం ఇలా రుద్దేశారనుకోండి ఆ స్మెల్ అనేది పోతుంది అన్నట్టు. పిల్లలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడకుండా ఏం చక్కగా ఇలా చేసి ఇచ్చేసేయండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా వేసుకోమని మారం చేయకుండా స్మెల్ వస్తుందని అనకుండా ఈ పౌడర్ ఏంటంటే ఆ ముక్క వాసనను పోగొట్టేస్తుంది అన్నట్టు. అప్పుడు మనము ఏం చక్కగా దీన్ని వేయచ్చు అన్నట్టు. పైనంతా అలా కొంచెం తడి తడిగా ఉండి కింద కొంచెం అలా ఉంటే ఏంటంటే ఈ పౌడర్ అనేది ఏంటంటే డ్రై చేసినట్టు చేసేసి కొంచెము మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. ట్రై చేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజులండి. వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, అంటే కొన్నిసార్లు మనము వాడని బ్యాంగిల్స్ అయితే చాలా ఉంటాయి కదా, మీకు ఎన్నైనా సరే తీసుకొని ఇలా సేఫ్టీ పిన్ గుచ్చేసి దీన్ని ఏం చేయండి అంటే మనం దీన్ని మంచిగా వాడుకోవచ్చు అన్నట్టు. ఫ్లక్కర్లు పెట్టుకోవచ్చు, క్లిప్పులు పెట్టుకోవచ్చు, పిల్లలకి యూజ్ అయ్యేటి అన్నీ ఒకే చోట పెట్టేసుకొని మనము ఒక దగ్గర హ్యాంగ్ చేసామనుకోండి, వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు తీసుకొని చక్కగా వాడుకుంటారు అన్నట్టు. చూడండి నేనైతే ఇలా హ్యాంగ్ చేసేసాను. మీరు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే ఇలా పెట్టేసేయండి, వాళ్ళకి కనిపిస్తూ ఉంటే టైం వేస్ట్ కాదు, చక్కగా యూజ్ చేసుకుంటారు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొత్త చీపురు కట్ట అండి. కొత్త చీపురు కట్టను తీసుకొచ్చినప్పుడు దీన్ని దులపడానికైతే చాలా పెద్ద పని అండి. అపార్ట్మెంట్లో అయితే చాలా ఇబ్బంది అండి. మనం ఊర్లల్లో అయితేనేమో కొంచెం విలేజ్లలో బయటనే ఉంటారు కాబట్టి ఈజీగా ఆ డస్ట్ను తీసేయగలుగుతారు. కానీ ఈ అపార్ట్మెంట్లో అయితే చూడండి ఎన్ని తంటాలు పడాల్సి వస్తుందో. ఈజీగా ఏం చేయాలంటే మనము బట్టలు ఉతికేటప్పుడు బ్రష్ను వాడుతూ ఉంటాం చూడండి కాలర్లకు అనేసి, ఆ బ్రష్తో అయితే ఇలా మీ దులిపేసామనుకోండి నీట్గా ఆ డస్ట్ అంతా పోతుంది, ఈజీగా త్వరగా అయిపోతుంది అన్నట్టు. ఎందుకంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు. చూడండి నేనైతే ఇలా మొత్తం దులిపేశాను. పైన ఎలా దులపాలన్నా కొంచెం కష్టమే కదండి, కాకపోతే మనకి బ్రష్ అయితే చాలా చక్కగా యూజ్ అయింది అన్నట్టు. నేనైతే ఇలా తీసేసాను, ఆ డస్ట్ అంతా దులిపేసాను. తర్వాత ఏంటంటే మళ్ళీ ఊడుస్తా అంటే ఇంట్లో ఇంకా డస్ట్ పడుతూనే ఉంటుంది కదా, అలా పడకుండా ఉండాలంటే కొంచెము కోకోనట్ ఆయిల్ని అయితే ఇలా రుద్దేశారనుకోండి ఆ డస్ట్ రాలకుండా దానికే అంటుకొని ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఇల్లంతా మళ్ళీ పాడవ్వకుండా మళ్ళీ డస్ట్ డస్ట్ కాకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఈసారి మీరు కొత్త చీపురు తీసుకొచ్చినప్పుడు ఇలా దులిపి ఇలా ఆయిల్ పెట్టేసేయండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ బౌల్ అండి. మిక్సీ బౌల్ని మనము లోపల వైపు కడిగేస్తాము, బయట వైపు కూడా క్లీన్ చేస్తాము. కానీ లోపలికైతే చేతులు అయితే వెళ్ళవు కదండి క్లీన్ చేయడానికి. అలాంటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఏం చేయండి అంటే ఒక ఫోర్క్ స్పూన్ తీసేసుకుని దానికి ఒక చిన్న దూదినైతే గట్టిగా ఒక రబ్బర్ బ్యాండ్తో అయితే చుట్టేసేయండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. అంటే మనకి కొంచెం ఇబ్బంది లేకుండా క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఇప్పుడు దీంతో కనుక అంటే తడి మీద ఉన్నప్పుడు మనము కడిగిన తర్వాత మామూలుగా అయితే బోర్లించేస్తూ ఉంటాం కదా, అయితే లోపల భాగం అంతా తడిపోతుంది కానీ కింది భాగం అయితే అంతా అట్లనే ఉండి మొత్తం ఏమవుతుందంటే ఆ రస్ట్ పట్టినట్టు అయిపోయి మొత్తం బూజు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా ఇలా దూదితోటి ఫోర్కు స్పూన్ తోటి అయితే క్లీన్ చేసేయండి. చూడండి ఎంత నల్లగా వస్తుందో అంత. అంటే మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. క్లీన్ చేయకపోతే మొత్తం డర్టీగా అయిపోతుంది, దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మళ్ళీ మనము వాడేటప్పుడు మళ్ళీ ఏవైనా రెసిపీలోకి మళ్ళీ పోయి అంతా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా. చూడండి ఇలా క్లీన్ చేసుకోవాలన్నట్టు. చూసారా ఎంత నల్లగా వస్తుందో. అంటే నేను అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, బట్ అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం తడి తగిలినప్పుడు ఇంకా వస్తూనే ఉంటుంది కదండి. దాన్ని నీట్గా ఇలా తూడ్చేయాలన్నట్టు దూదితో అయితే చక్కగా ఇలా మనం ఏంటంటే చేతులు పట్టే ఇబ్బంది లేకుండా అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే దూది అయితే పనిచేస్తుంది అన్నట్టు. ఫోర్కుతోటి లోపల వరకు పోయి క్లీన్ చేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు అయితే మనకు కంట్లో అయితే నీళ్ళు గారుతూనే ఉంటాయి. చాలామందికి అయితే ఏ కండ్ల మంట బాగా నొప్పి బాగా నొప్పి మంటలాగా వచ్చేసి నీళ్ళు గారుతూ ఉంటాయి. కూరగాయలు కట్ చేయాలంటేనే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే మనకు చాకు కండి మనము ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కొంచెము కుకింగ్ ఆయిల్ ఉంటుంది చూడండి, ఈ ఆయిల్ని అయితే దీనికి చాకుకి అయితే రుద్దేసేయండి.
ఇలా రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే తర్వాత ఉల్లిపాయలను కట్ చేయండి. కట్ చేస్తే మనకి కళ్ళు మండకుండా నీళ్ళు రాకుండా పర్ఫెక్ట్గా మనకు ఎన్ని కేజీల ఉల్లిపాయలనైతే కట్ చేయొచ్చు అన్నట్టు. ఈసారి కట్ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు చాలా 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 హెల్ప్ అవుతుంది. రోజు ఉల్లిపాయలు కట్ చేయకైతే మానం కదా, ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, చక్కటి రెమెడీ. నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు అండి. చింతపండు అయితే ఇప్పుడు సీజన్లో దొరుకుతూ ఉన్నప్పుడు తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా. అయితే స్టోర్ చేసుకోవాలంటే లోపల ఏంటంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి రాళ్ళ ఉప్పు ఉంటుంది చూడండి, ఆ రాళ్ళ ఉప్పును ఇందులో వేసేసి మంచిగా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి ఉంటుంది చూడండి, ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల్లాగా తుంచి వేసి ఒక బాక్స్లో కనుక స్టోర్లో చేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం అయినా సరే పాడవకుండా నిల్వ ఉంటుంది అన్నట్టు. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోలు, చాలా టిప్స్ ఉన్నాయి. మీరు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి షేర్ అవుతుంది వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.